సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy.
ప్రతి సంవత్సరం వసంత ఋతువులో వచ్చే అక్షయ తృతీయను ఎంతో భక్తితో విశ్వాసంతో జరుపుకుంటారు. ఈ సంవత్సరం akshaya thrithiya ఏప్రిల్ 30న వస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం, బంగారం కొనడం, కొత్త పనులు ప్రారంభించడం వంటివి అత్యంత శుభప్రదమైనవని పండితులు చెబుతున్నారు. అక్షయ అంటే తగ్గనిది అని అర్థం. అంటే ఈ రోజు మీరు చేసే మంచి పనుల ఫలితం నశించదని అర్థం. వాటి ఫలితం నిశ్చితంగా చక్కగా కలుగుతుందని విశ్వాసం ఉంది. akshaya thrithiya రోజున లక్ష్మీదేవిని సంతృప్తి పరచడం వల్ల ఇంట్లో శాంతి, సంపద, ధనం అధికంగా ఉంటుంది. అయితే ఈ అనుగ్రహాన్ని పొందాలంటే ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు ఇంటిలో ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీకి కారణమవుతాయి. అటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఆ స్థలానికి రాకపోవచ్చు. ఇప్పుడు అటువంటి వస్తువులేంటో తెలుసుకుందాం. చీపురు అనేది శుభ్రతకు ప్రాతినిధ్యం వహించే వస్తువు. కానీ ఇది పాడైపోయి పగిలి ముక్కలైపోయిన స్థితిలో ఉంటే ఇంట్లో దరిద్రానికి దారి తీస్తుందని చెప్పవచ్చు. అలాంటి చీపిరిని ఇంటిలో ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. కనుక akshaya thrithiya రాకముందే పాడైన చీపురును తీసేసి కొత్తది ఇంటికి తీసుకురావడం మంచిది. బట్టలు ఇంట్లో చిరిగిపోయిన, మురికి పట్టిన, పాడైపోయిన, చాలా రోజులుగా శుభ్రం చేయని బట్టలు ఉంటే అవి ఇంటికి చెడు శక్తిని ఆకర్షించవచ్చనే నమ్మకం ఉంది. దరిద్రం పెరగడానికి కూడా కారణమవుతాయి. అలాంటి బట్టలను వెంటనే తొలగించాలి. ఇది సంపద వచ్చే దారిని ఏర్పరుస్తుంది. పగిలిన అద్దాలు, పాడైపోయిన డెకరేషన్ వస్తువులు ఉంటే అవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీకి కారణమవుతాయి. వాస్తు ప్రకారం పగిలిన వస్తువులు ధన సంపద నిలకడ ఆటంకంగా మారతాయి. అలాంటి వాటిని తొలగించడం ద్వారా శుభశక్తులు ప్రవేశిస్తాయనే నమ్మకం ఉంది. దేవతల విగ్రహాలు ఇంట్లో పూజా మందిరంలో ఉన్న విగ్రహాలలో ఏదైనా పగిలినది లేదా విరిగినదైతే అది దేవతకు అవమానంగా పరిగణించబడుతుంది. అటువంటి విగ్రహాలను ఇంటిలో ఉంచడం వల్ల ఆ శక్తి అనేది క్షీణిస్తుంది. అది పవిత్రమైన నీటిలో అంటే నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేయాలి. ఇంటిలో సంపూర్ణ శుభ్రమైన విగ్రహాలే ఉండాలి. లక్ష్మీదేవి శుభ్రమైన పరిశుభ్ర వాతావరణాన్నే ఇష్టపడతారు. ఇంటిలో ఉన్న చెత్త, మూలల్లో పేరుకుపోయిన ధూళి, పాడైన వస్తువులు వంటి వాటిని తొలగించకపోతే అవి వాస్తు దోషాలకు కారణమవుతాయి. అలాంటి వాటిని తొలగించడం ద్వారా ఇంటిలో శుభత, శాంతి, ఆనందం నెలకొంటాయి.